Visakha జిల్లా ఎన్ఏడి సాకేతపురం ముప్పై ఆరు మంది కార్మికులు సస్పెన్షన్ రద్దు చేయాలని ఎన్ఏడి ఉద్యోగులు కార్యాలయం గేటు ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. అన్యాయంగా ముప్పై ఆరు మంది ఉద్యోగులను చీఫ్ జనరల్ మేనేజర్ సస్పెన్షన్ చేయడం అన్యాయం అంటూ మండిపడ్డారు. ముప్పై ఆరు మందిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని మిగిలిన ఉద్యోగులందరూ సంఘీభావం తెలిపి ధర్నాలో పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఏవి థామస్ గారిని
కానీ ఈరోజు జరుగుతుంది ఏంటి?
మనం ఇతరులు మన మీదకి వచ్చినప్పుడు మనం మాత్రమే మీనమేషాలు లెక్క పెట్టుకోకూడదని చెప్పి చెప్తారు. అలాగే ఆ మిత్రులందరికీ విజ్ఞప్తి, మేనేజ్మెంట్లు దుర్మార్గంగా ఉన్నాయి, కోర్టు కేసులు ఇంప్లిమెంట్ చేయడం లేదు. అందువల్ల మీరందరూ ఈ ఉద్యమానికి అండగా ఉండి ఈ ఉద్యమం జయప్రదం అయ్యేంత వరకు కూడా మీరు ఈ ఉద్యమంలో కొనసాగాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మీ సెలవు తీసుకుంటున్నాను. వెంటనే ముప్పై ఆరు మంది మీద సస్పెన్షన్ ఎత్తివేయాలి. వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలి. వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలి. నశించాలి, నశించాలి.
లక్ష్మణ్ పైకి పెట్టాను.
ఉండండి అన్నయ్య.
ఓకే.
నమస్కారం అండి, నేను ఎన్ఏడిసి యూనియన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఇక్కడ ఎన్ఏడి నేవల్ ఆర్మన్ డిపో ఏదైతే ఉందో ఇక్కడ యాజమాన్యం చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలను మేము ఖండిస్తూ ఈరోజు డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి స్టోరేజ్ ఓటీ, అంటే గతంలో చేసినటువంటి ఓటీని ఈరోజు కార్మికులకి జీతాల రూపంలో ఇచ్చే పద్ధతిని ఎప్పటి నుండో కొనసాగుతున్నాయి. ఆ కొనసాగుతున్న విషయంలోనే ఇప్పటి వరకు కూడా వచ్చి ఒకటో తారీఖున అపాయింట్ అయినటువంటి సీజీఎం దివాకర్ జయంతి అని ఆయన ఈరోజు ఇక్కడికి అటెండ్ అయ్యి ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల్లోనే పదిహేనో తారీఖు వరకు కూడా ఓటీ బుక్ చేయలేదు. ఓటీ బుక్ చేయకపోయిన దాని మీద మేము వెళ్ళి అడగడం జరిగింది. కానీ అతను వ్యతిరేక విధానాల్లోనే ఫ్యాక్టరీ యాక్ట్ అని తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్మికులకి యాజమాన్యానికి చక్కటి ఐక్యత ఉండేదాన్ని చెడగొట్టి ఈరోజు కార్మికులకు పట్టగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా మనం సి యూనియన్గా మేము ఖండిస్తున్నాం. ఇందులో కార్మికులు చాలామంది నష్టపోతున్నారు. ఆ ఎవ్రీ మంత్ జీతాల్లో వచ్చినటువంటి జీతభత్యాలు తగ్గిపోతున్నాయి. దీని మీద వ్యతిరేక విధానాలు చేస్తున్న సీజీఎంని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ ఆయన వ్యతిరేకిస్తూ కార్మికులు దూషించడం చేయడం వల్ల మేమందరం కూడా భయభ్రాంతులు ఇదయ్యి ఈరోజు మేము ఆశ్రయించడం జరుగుతుంది. కార్మికులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ మాకు మద్దతుగా నిలబడ్డారు. అతి త్వరలోనే ముప్పై ఆరు మందిని సస్పెండ్ చేశారు. వాళ్ళు కూడా రీవర్క్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి ఈ విషయంలోని ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి మా యూనియన్కి వెంట ఉండి తోడుంటారని మేము కోరుకుంటూ వాళ్ళు ఇచ్చిన మద్దతుతోటి మేము ముందుకు వెళ్తున్నాము, ఐక్య పోరాటాలు ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ మేము యూనియన్గా నిర్ణయం తీసుకుంటున్నాం.